హరి ఓం వీక్షకులారా, పదిహేను రోజుల క్రితం గత డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున నేను భజగోవింద నుండి పదమూడవ శ్లోకాన్ని వీడియో చేశానండి. అది వరుస క్రమంలో ఈరోజు అప్లోడ్ చేయబోయే ముందు ఒకసారి మళ్ళీ పరిశీలించుకుంటే యాదృచ్ఛికము దైవ ఘటన అన్నట్టు అందులో నేను ప్రవచనకర్తల మీద దాడి, ఏ ముస్లిము వాళ్ళ ముల్లాని విమర్శించడు, ఏ క్రిస్టియను తమ పాస్టర్ని విమర్శించడు, బట్ హిందువులు మాత్రం ముందుంటారు మా సన్యాసుల్ని నిందించడానికి, ప్రవచనకర్తల్ని నిందించడానికి. ఈ రంగం మీద జరిగిన కుట్రని నేను మరో వీడియోలో వివరిస్తాను, భజగోవిందలో వివరించడానికి నాకు మనస్కరించడం లేదు అన్నాను. అప్పటికి ఈ గరికపాటి వర్సెస్ కామేశ్వరి అన్న చీదర పుట్టించే జుగుప్సాకర సంఘటన జరగలేదండి. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రత్యక్ష ఉదాహరణతో లైవ్ డెమో అనుకోవచ్చు ఒక రకంగా. ఈ వీడియో నేను లైవ్ డెమోగానే పంచుకుంటున్నాను. నేను మీకు ఇంతకుముందు వీడియోల్లో విజ్ఞాపన చేశాను కూడాను, ఎవరైతే పడక విషయంలో అనైతికత కలిగి ఉంటారో వాళ్ళని ప్రమోట్ చేసే మనోవికారం ఈ నకిలీ కణిక వ్యవస్థకి ఉన్నది, గూఢచర్య వలయానికి. ఎందుకంటే ఇది వేశ్యాపుత్రుడితో ప్రారంభమై ఆ మనోవికారాన్ని బలపరుచుకొని భావితరాలకి సంతరింపజేసి సమాజంలో విస్తృతంగా బలపడేటట్లు చేసింది అని. కాబట్టి కొంతమందికి హైప్ ఇస్తారు. ఇప్పుడు గరికపాటి ఆయనకంటే గొప్ప పండితులు ఉండొచ్చు, కానీ గరికపాటికి లైమ్ లైట్ లభించింది, అందుకతడు స్ట్రగుల్ కూడా అయి ఉండొచ్చు. కానీ ఎవరిని అలౌ చేస్తారు అంటే, ఇదిగో పైకి వచ్చిన తర్వాత వాళ్ళ తాలూకు చీకటి కోణాలు బయటికి వస్తే అప్పుడు మొత్తంగా హిందూ ధర్మంలోని ఆ వ్యవస్థే పరువు పోగొట్టుకుంటుంది, అపకీర్తి పాలవుతుంది, చీదరించుకోబడుతుంది. ప్రస్తుత స్థితి అదే కదా. ఇలాంటివి గతంలో జరిగిన కొన్ని ఉదాహరణలు చెప్తాను. గుంటూరులో, గుంటూరు జిల్లా ఏ జిల్లెళ్లమూడి అనే గ్రామంలో ఒక అమ్మగారు, ఆవిడ సాక్షాత్తు పార్వతీదేవి, ముక్కుకు బుళాకి పెట్టుకుండేది, కిరీటం పెట్టుకుండేది, రకరకాల ఆభరణాలు వేసుకుండేది. ప్రతి వా ఒక వారంలో ఒక రోజు, తర్వాత తర్వాత వారం అంతా పొలోమని జనాలు వెళ్ళేవాళ్ళు. ఆవిడ క్యూలో ఉన్న భక్తుల్లో ఒకళ్ళతో ఒకళ్ళ బాధలు ఏం అడగడానికి వచ్చారు, ఏమిటి మీ బాధలు అని చెప్పుకుండేవాళ్ళ. వినడానికి లేదా చెప్పే ప్రేరణనివ్వడానికి కూడా కొంతమంది ఆమె అనుయాయులు క్యూలో ఉండేవాళ్ళు. తర్వాత వెళ్ళి ఆవిడకి చెప్పేవాళ్ళు, ఇదిగో పలానా చీర కట్టుకుని పలానా ఊరు నుండి పలానా ఆవిడ వచ్చింది, ఆవిడెవరో ఏంటో ఈ సమాచారం ముందుగా అందుకున్న ఈ దేవత ముందే చెప్పేసేది, నీ సమస్య నీ కూతురు కదా, నీ పెళ్లి కావట్లేదు కదా, ఇదో ఇలా అవుతుందా అలా అవుతుందా, అవి జరిగేవి. ఇది ఒక వ్యవస్థగా జరిపబడినవి.
ఆవిడని మీడియా పాజిటివ్గాను ఇచ్చింది ప్రచారం, భక్తులు అలా వెల్లువెత్తుతున్నారు అని. తదుపరి ఈ జన విజ్ఞాన వేదికలు, నాస్తిక సంఘాలతో విమర్శలకి మీడియా మైక్ ఇచ్చింది. వెరసి అది పాజిటివ్ అండ్ నెగటివ్ ప్రచారాలతో చాలా ఫేమస్ అయింది. మా తండ్రి గారు మా చిన్న అప్పటికి మేము చాలా చిన్న పిల్లలం. ఆయన తిడుతూ ఉండేవాళ్ళు ఆ వెళ్ళే వాళ్ళని, నువ్వు కూడా రా వెంకటేశ్వర మేస్త్రి, అక్కడ నీకు ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఆవిడ కష్టాలు తీరుస్తుంది అంటే నా శివుడు నాకు జాలే, నా రాముడు నాకు జాలే అని ఈయన బండ తిట్లు తిట్టేసేవారు. తర్వాత కొన్నేళ్లకి సడన్గా ఒకరోజు రాత్రి ఆవిడని, ఆవిడ భర్తని, ఆవిడ పరివారాన్ని, ఆ పరిచారకుల్ని అందరినీ దొంగలు స్తంభాలకు కట్టేసి మొత్తం నగా నట్రా ఆ ముక్కు బొళాకితో సహా ఎత్తుకుపోయారు. పెద్ద రచ్చయింది. తనను తాను దొంగల నుండి రక్షించుకోలేని ఒక మాత, ఒక దేవత, మాత కాదండి, సన్యాసిని కాదు, సాక్షాత్తు దేవత, ఈవిడేం దేవత అని వెల్లువెత్తింది. ఆ విధంగా హైప్ ఇవ్వడంలోనే రేపెప్పుడో అపకీర్తి పాలు చేయాలి, దానితో మొత్తంగా వ్యవస్థనే హీనపరచాలి, ఇతర మతస్థులకి, హిందూ ద్వేషులకి ద్వేషులకి ఈ ప్రచార అస్త్రాన్ని ఇవ్వాలి అనే ఒక కుట్ర ఉంటుంది. ఈ కోవలో జిల్లెళ్ళమూడి అమ్మలే కాదు, పెద్ద బాలయోగి, చిన్న బా చిన్న బాలయోగి అనుకుంటా, ఆయన ఏమీ తినడు కానీ శరీరం అలాగ నవనవలాడుతూ ఉంటుందంటే ఏదో ఒకరోజు ఆయన టాయిలెట్కి వెళ్తూ పట్టుబడ్డట, ఏమీ తినని వాడికి మల విసర్జన అవసరం ఏమొస్తుంది అంటూ అతడి కీర్తి అప్పుడు మసిబారిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొంతమంది భజిస్తూ ఉండొచ్చుగాక, ఎందుకంటే హిందువులకి ఈ సశరీర దేవతలు ఎక్కువ ఇష్టం కదా. ఎందుకంటే వీడు పెడితే తింటాడు, పిలిస్తే పలుకుతాడు. గుడిలో ఉన్న రాతి బొమ్మ నీ హృదయంలో భావమై ఉంటాడు, వాణ్ణి కంటికి కనబడుతూ అనడు, వినడు, తినడు. హృదయ భాష అర్థం కాదుగా. భావం తెలియని, పదార్థం మాత్రమే తెలిసిన మూర్ఖతకి అందుకే హిందూ ధర్మం మతం స్థాయికి పడిపోయిందన్నాను. ఇలాంటి ఉదాహరణలు ఆ పుట్టపర్తి తొంభై రెండు తర్వాత ఇదిగో హిందూ ధర్మం మీద ఎలాంటి కుట్రలు జరుగుతున్నాయో పివి నరసింహారావుకి తెలిసిపోయాక ఆయన ఈ హిందూ ద్వేష వర్గమైనటువంటి డ్రామోజీ, సిఐఏ, కేజీబీలు వీళ్ళందరితో కలిసినటువంటి గూఢచర్య వ్యవస్థకి ప్రతి వ్యవస్థగా పోరాడే వ్యవస్థగా, అది హిందూ ద్వేష అయితే, మానవత్వ ధర్మ ద్వేష అయితే, ఇది హిందూ హిత, ధర్మహిత, మానవత్వ హిత వ్యవస్థ. ఇది తర్వాత తొంభై రెండు తర్వాత పుట్టపర్తి అతడు కేవలం ఒక మత ప్రచారకుడు, ఒక స్వామీజీ, ఒక అంగి, ఒక నపుంసకుడు కాదండి. అతడు చాలా పెద్ద స్పైయింగ్ సెంటర్ కూడా. ఎమర్జెన్సీ అప్పుడు ఎల్కే అద్వానీ ఎప్పుడు విడుదలవుతాడో అతడి భార్యను పిలిచి దీవిస్తే మర్నాటికి ఆవిడ ఆమె మొగుడు అద్వానీ విడుదలయ్యాడు. అది అతడు తన ఆటోబయోగ్రఫీ నా జీవితం నా దేశంలో రాసుకున్నాడు కూడాను.
ఇలా సినిమా వాళ్ళకి అందరికీ ఒక జంక్షను. అక్కడ హత్యలు కూడా జరిగాయి తొంభై రెండు తర్వాత. తర్వాతే అతడు అనంతపురానికి నీళ్లు, తర్వాతే అతడు పిల్లలకి గుండె ఆపరేషన్లు. ఎందుకంటే పట్టుబడ్డ స్పైకి ఒక రక్షణ కవచం, ఒక స్పైసీ డైవర్షన్ అవసరం గనుక. ఇలాగా హిందూ ధర్మం మీద ఎవరైతే టాలెంట్ ఉండొచ్చు, అదే సమయంలో అనైతికత కూడా ఉన్న వాళ్ళని, అధర్మము అసత్యము ఉన్న వాళ్ళని బాగా హైపిస్తారు. తర్వాత ఎత్తి కొదేస్తారు. అప్పుడు కుదేలయ్యేది హిందూ ధర్మ వ్యవస్థలే, హిందువుల నమ్మకాలే. నమ్మకాలే సమాజానికి మూల స్తంభాలు. సమాజం అనే పందిరిలో ప్రజలంతా సుఖంగా, సంతోషంగా, ప్రశాంతంగా బ్రతకాలంటే పందిరి గుంజలు సరిగా ఉంటేనే కదా పందిరి సేఫ్గా ఉంటుంది. ఆ పందిరి గుంజలు నమ్మకాలే. ఆ నమ్మకాల్ని కూలగొట్టాక ఇదిగో పందిరి నెత్తిన పడి కుయ్యోమంటూ హిందువులంతా రకరకాల వాదనలు చేసుకుంటున్నామే తప్పితే అసలు మూలంగా ఉన్నటువంటి కుట్ర కోణాన్ని అర్థం చేసుకోవడం లేదు. ఈవేళ ఇది ఇక్కడ కూడా నాకు భగవంతుడి లీలే కనిపిస్తుంది. నేను ఎప్పుడో పదిహేను రోజుల క్రితం రికార్డ్ చేసినటువంటి భజగోవింద శ్లోకం, దానిలో ప్రస్తావించిన అంశం, దాన్ని అప్లోడ్ చేసే టైం వచ్చేప్పటికల్లా ఒక లైవ్ డెమో లాగా ఈ గరికపాటి అనే ప్రవచకుడు, అవధాని, సరస్వతీ పుత్రుడు, పండితుడు, పద్మశ్రీ బిరుదు గ్రహీత గ్రహీత అతడు పూర్వ పూర్వం రోజుల్లో తల్లి వరుస, తల్లిలా చూడవలసినటువంటి వదిన, కొడుకులా చూడవలసినటువంటి మరిదితో ఆ స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి చేసినటువంటి జుగుప్సాకరమైన తప్పిదం. ఇంకా దానిలో రిలేటివ్గా ఇతడే కొంచెం బెటర్ ఏమో, ఎందుకంటే తమ తప్పుకి ఫలితంగా ఈ లోకంలోకి వచ్చినటువంటి పిల్లల జీవితాన్ని నాశనం చేయలే, సంరక్షించే ప్రయత్నం చేశాడు. ఆ స్త్రీ అయితే బహుశా మొదటి వాడిని వదిలేసి, అన్నను వదిలేసి తమ్ముడితో లేచొచ్చింది. మళ్ళీ ఇంకో ఏ తబలా వాడితోనో ఇంకోటితోనో లేచిపోయిందట. గవర్నమెంట్ ఉద్యోగం ఉంది కాబట్టి బ్రతకగలను అని ఎంత పదార్థవాది, ఎంత భోగవాది అయి అలాంటి స్త్రీలు ఎవరినైనా చేర్చగలరు. చాలామంది స్వాముల్ని కూడా ఇలాంటి విధవరాండ్లమని లేకపోతే మొగుడు తెలిసిన వాళ్ళమని వచ్చి చేరి తర్వాత స్వాముల వ్యక్తిత్వాల్ని, వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ నైతికతని చెరిచిన వాళ్ళ గురించి నేను విని ఉన్నాను, చూసి కూడా ఉన్నానండి. ఇది వ్యవస్థ మీద దాడే, హనీ ట్రాప్లే. అంతేకాదు, రెండు చేతులా చప్పట్లు. ఆ ట్రాప్కి లొంగకపోతే ఆ స్త్రీకి అతడు రామాయణం గురించి ప్రవచనం చెప్పేవాడు, సీత గజ్జలు తప్ప ఆమె చెవులకున్న కమ్మలు కూడా, ఆమె వేసుకున్న హారాలు కూడా తెలియని లక్ష్మణుడి గురించి ప్రవచనాలు చెప్పేవాడు వదినని వక్ర దృష్టితో చూడడం అనే దరిద్రం పట్టడం అంటే ఇది కుట్రలో భాగమే.
రెండు చేతులా చప్పట్లు ఉంటాయి. ట్రాపుల్లో పడిన వాళ్లే ఇదిగో ఇలా ధర్మ భ్రష్టతకి లైవ్ ఉదాహరణలై మొత్తంగా వ్యవస్థ విలువ కోల్పోవడానికి కారణభూతులవుతారు. హిందూ సమాజం ఇన్ని రకరకాల మారీచుల పాలపడ్డాక సామాన్యులు సీతల్లా బాధలో పడ్డం తప్ప, ఇంకా సీతని రాముడు రక్షించాడు, అయినా కానీ మళ్ళీ అడవు పాలే అయ్యింది, సామాన్యుల కారు కూతలకి బలయ్యింది. కాబట్టి ఈరోజు హిందూ సమాజం కూడా అలాగే ఉంది. పరిశీలించండి సామాన్య హిందువులారా, మనుషులై పరిశీలించండి. Before the caste, religion and the family name, dynasty and everything, we are originally human beings. Being human being, we have to think about the values of the life. That's it. వీక్షకులారా, నా ఈ వీడియో కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of society, and support me financially also. Donate and give financial help. I'll give my number to you. భవతి భిక్షాందేహి అనడం సన్యాసిగా నాకు స్వధర్మమేనండి. నేను ఆ గరికపాటి వారికి కూడా సలహా ఇస్తాను. చేసిన తప్పు ఒప్పుకుని ఆ కుటుంబాన్ని, ఎటు భార్య నిస్సంతో అయినా సవతి బిడ్డల్ని పెంచింది, వాళ్ళని వాళ్ళ జీవితం వాళ్ళు గడపమని ఇతడు సన్యసిస్తే రత్నాకరుడు వాల్మీకి అయినట్టు, భోగి అయినటువంటి వేమారెడ్డి యోగి వేమన అయినట్టు ఎంతగా భ్రష్టపరచాలని చూశారో హిందూ ధర్మ ప్రచారక వ్యవస్థని, దాని విలువని మరింత నిలబెట్టిన వాడవుతాడు. ఆ సరస్వతీ పుత్రుడికి సరస్వతీ దేవి ఈ స్ఫురణని ఇచ్చుగాక అని సరస్వతీదేవిని ప్రార్థిస్తూ హరి ఓం.